అంటే స్టార్ట్ అవడానికి కారణాలు రకరకాలు ఉంటాయి, ఒకటి అని ఉండదు. బట్ వాళ్ళు లాజికల్లీ క్వశ్చన్ చేయకుండా ఫాలో అయిపోయారు. ఇప్పుడు ఒక అతను ఎవరో సత్యనారాయణ వ్రతం నోచుకుంటున్నాడు. ఆయన పూజారి గారు వచ్చారు. ఆయన పూజ చేస్తూ మంత్రాలు చదువుతుంటే వాళ్ళ ఇంట్లో ఒక పిల్లి పెంచుకుంటున్నారు. ఆ పిల్లి బాగా అరుస్తుంది. అరుస్తుంటే చాలా డిస్టర్బ్ అవుతుంది పంతులు గారికి. ఆయన ఏం చెప్పాడు, పిల్లి ఇట్లా ఉంటే నేను చేయలేను అది ఇది అన్నాడు. అంటే ఆయన ఆ యజమాని ఏం చేశాడంటే ఆ పిల్లిని దూరంగా తీసుకెళ్ళి ఒక గాబు అంటారు, ఒక గంప లాంటి దాన్ని పెట్టి మూసిపెట్టాడు దూరంగా. సత్యనారాయణ వ్రతం నడిచింది. అలా అతను సంవత్సరం ఒకటి 2 సార్లు నోచుకుంటాడు. నోచుకున్నప్పుడల్లా పిల్లిని తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచింది. ఆ పూజారి గారు చనిపోయారు, యజమాని కూడా చనిపోయారు. నెక్స్ట్ జనరేషన్ వచ్చింది. నెక్స్ట్ జనరేషన్ సత్యనారాయణ వ్రతం నోచుకునేటప్పుడు ఆయన పూజారి కొడుకు మళ్ళీ పూజారి అయ్యాడు. ఇప్పుడు పిల్లి లేదు. ఎట్లా పిల్లి అని చెప్పి ఊరంతా ఎదుక్కుని తెచ్చి పిల్లి తెచ్చి కమ్మెట్టడం మొదలుపెట్టారు. అలా ఒక జనరేషన్ అయిపోయింది. థర్డ్ జనరేషన్ వచ్చింది. ఇప్పుడు ఊర్లో కూడా పిల్లి లేదు. ఏం చేయొచ్చు అంటే ఈ మూడో జనరేషన్ పూజారి మనోడు ఉన్నాడు కదా, చాలా తెలివైనవాడు, పిల్లి లేకపోయినా పర్లేదు, ఒక వెండి పిల్లిని చిన్న చేసి తర్వాత పంతులు గారికి చదివిస్తే చాలా అన్నాడు. అప్పుడు ఆయన వెండి పిల్లిని చదివిస్తే సత్యనారాయణ వ్రతం పూర్తవుతుంది అనేది. అట్లా ఎవరి స్వార్థం కొద్దీ వాళ్ళు రూల్స్ని మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు, తయారు చేస్తూ ఉంటారు. వాటిని మనం కోసం చేయకుండా ఫాలో అవుతున్నప్పుడు ఇట్లా రిచువల్స్ డెవలప్ అయింది. ఇది ఒకటే కదా, అనేకం ఉంటాయి, అనేక రకాలుగా ఉంటాయి, రైట్? ఇప్పుడు నేను నా రూల్స్ అన్ని కూడా ఈ మీటింగ్ కానీ లేకపోతే నా కౌన్సిలింగ్ రూల్స్ అన్ని నాకు అనుకూలంగా పెట్టుకుంటాను కదా. అలాగే అప్పుడు రూల్స్ తయారు చేసినటువంటి రాజులు, బ్రాహ్మణులు వీళ్ళు వాళ్ళకు అనుకూలంగా తయారు చేసుకున్నారు, రైట్ నాన్న?